వానమ్మ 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 ఒక్కసారన్న వచ్చిపోవే వానమ్మ అని పాడుకునే కాడికెంచి వానమ్మ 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 ఇగ సాలు పోవే నువ్వు తల్లి వానమ్మ అని వాడుకునే కథ అవుతున్నది తెలంగాణలో ఇప్పుడు. రెండు మూడు వద్దుల సంధి వానంటే వాన కాదు, ఇట్లా తగ్గిందని అనుకునే లోపట్నే సునామీ కదా వచ్చినట్టే వస్తున్నది వాన. ఇక గీ వాన ముచ్చట్ను కూడా పురాగా చూసిరా పోరి. రాకిట్ల పండుగకు పట్నంకెంచి పల్లెలకు పోయినోళ్ళంతా మళ్ళా పట్నం తొవ్వదొక్కుతున్నారు. ఇక పోయేటప్పుడు ఎంత ట్రాఫిక్ అయిందో వచ్చేటప్పుడు ఇంకా అంతకంటే ఎక్కువ ట్రాఫిక్ అవుతున్నది రోడ్ల మీద. బస్సులు, బండ్లు, కార్లతోటే కాదు, వానతోటి ఇంకా ఎక్కువ ట్రాఫిక్ అవుతున్నది పట్నంలా. అసలే హైదరాబాదు ట్రాఫిక్ కు అంబాసిడర్ ఆయే. ఇక దానికి తోడు వాన జతగూడే వరకు ఇంకా ఎక్కువ తిప్పల పడుతున్నారు పల్లెలకెంచి పట్నం అత్తున్న పబ్లిక్. ఊళ్ళకెంచి పట్నం దాకా వచ్చింది ఒకెత్తు, పట్నం లోపటికెంచి ఇంటికి చేరేది ఒకెత్తు అయినట్టే అవుతున్నది పరిస్థితి. నిన్న రాత్రంతా ఇయాల పొద్దుగాల ఎగిలివారంగా కూడా వాన గట్టిగానే దంచింది. ఇక పగటిల్లి ఎండొచ్చింది గాని మళ్ళా మాపడదానా అట్లయిందో లేదో ఇట్లా మబ్బు రానే వచ్చింది. వాన దంచనే దంచింది. కింది దిక్కుకున్నోళ్ళ ఇండ్లకైతే మస్తుగా నీళ్ళొచ్చినాయి హైదరాబాద్ పట్నంలా. గా వరదల బండెట్లా నడుపుతా అనుకున్నాడో ఏందో గాని బండిని బ్యాలెన్స్ చెయ్యలేక గా వరదల్ని కొట్టుకపోయిండు. ఎంబటే ఇద్దరు పిలగాన్లు ఉరికి అందుకున్నారు. ఇంకా 5 రోజుల దాకా గిట్లనే భారీ వర్షాలున్నాయట తెలంగాణకు. ఎందుకైనా మంచిది పబ్లిక్ పైలంగుండుండ్రి, ఉత్తగుత్తగా బయటికి పోకుండ్రి, నీళ్లున్న జాగల అడుగు పెట్టకుండ్రి, ఏడ నాలాలుంటాయో ఎప్పుడేమైతదో తెలియదు. అట్లనే కరెంటు తంబాలను కూడా ముట్టుకోకుండ్రి. జరంత ఈ వానలు తగ్గేదాకా ఇంట్లోనే పైలంగుండుండ్రి. ఏమంటున్నాం?
हाँ, रुको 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 यार, रुको रुको भाई।